హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు ఎంట్రన్స్లో, మా సందు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుందండి పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ డిజిటల్ టస్సర్ డిజిటల్ అండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మిస్ప్రింట్ కింద వస్తాయి ఇవన్నీ కూడా. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ చూపిస్తా చూడండి. ఇదైతే మీకు కింద పైన జరీ బోర్డర్ లాగా వస్తుంది. మొత్తం కూడా టస్సర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా, డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్.
శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నానండి. సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి అంతా కూడా శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్సే మొత్తం కూడా. చక్కగా ఆల్ ఓవర్ ప్రింట్స్, చాలా బ్రౌ చాలా బాగుంటుంది. బ్రౌన్ కలర్ ఇది. ఇదిగోండి, ఇది మొత్తం కూడా కట్టు చెంగు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ చక్కగా సపరేట్ వచ్చిందండి.
సపరేట్ ఇచ్చాడు, అంటే కొన్ని జాయింట్ కలిసి ఉంటుంది, కొన్ని ఏంటంటే సపరేట్ ఇలా డిజైన్స్ ఇస్తాడు. దీనికైతే మిస్ప్రింట్ అయితే ఏం కనపడలేదండి, కానీ సూక్ష్మ లోపాల కింద వస్తుంది. లైట్గా మైనర్ మిస్టేక్ కింద చిన్న మిస్ప్రింట్ కానీ ఏదన్నా వస్తే రావచ్చు.
ఓకే,
చినుగు బెజ్జాలు అయితే ఉండవు, కానీ లైట్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. ఇవన్నీ యాక్చువల్గా రేట్ వచ్చేసప్పటికి పదకొండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు కేవలం అలా సింగిల్ కలర్స్ సింగిల్ మిక్స్ రావటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty rupees మాత్రమే.
Four fifty.
చాలా చక్కగా ఉంటుందండి. డైలీ వాష్ చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. మంచి నీట్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. ఇది గోల్డ్ అంచు అటు ఇటు వచ్చింది కదా, కొన్నిటికి రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసేది మీకు డిజిటల్.
వీటిల్లో కలర్స్
ఇది కూడా చాలా చూడండి అసలు ఎంత బాగుందో ఇది మీకు శారీ
సేమ్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా వస్తున్నాయి.
డిఫరెంట్. అసలు ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్ అనమాట. ఇది ఇంకా మీకు క్రష్ స్టైల్లో వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ క్రష్ కాదండి, కానీ మీకు ఆ స్టైల్గా కనిపిస్తుంది.
అవును,
అది చాలా చక్కగా ఉంటుందండి. డైలీ వాష్ చేసుకోవచ్చు. ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ, ఎటువంటి రిమార్క్ అనేది ఉండదు.
చాలా చక్కగా ఉంటాయండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, Four fifty rupees మాత్రమే.
Four fifty.
అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, రెగ్యులర్ డిజైన్స్ కాదు, అన్నీ డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఇదిగోండి, దీనికైతే మీకు స్పెషల్గా అంచు కూడా వచ్చింది. అయితే ఇది కూడా అదే రేటు దాంట్లోనే వస్తుంది కాబట్టి మనకి అదే రేటు వస్తుంది. ఇవన్నీ కూడా ఏ అయినా సరే మీకు అయ్యే రేటు వస్తుందండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇది ఒకటి,
ఏదైనా ఫోర్ ఫిఫ్టీ.
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్స్ అంతా కూడా. కలర్ క్వాలిటీ అంటే కొద్దిగా ప్యాటర్న్స్ ఏంటంటే ఒకటి మన టస్సర్ స్టైల్లో వస్తుంది, ఒకటి ఏంటంటే ఇంకా బాగా మెత్తగా ఉండే క్లాత్ కూడా వస్తుంది ఇందులో.
క్వాలిటీ సేమ్ వస్తుంది కండి.
ఏదైనా సరే అదే రేట్ అండి. మొత్తం టోటల్ డిజిటల్. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది. మొత్తం మీకు ఫోటో ప్రింట్స్ లాగా ఉంటాయండి, చాలా చక్కగా ఉంటుంది. డైలీ శుభ్రంగా వాష్ చేసుకున్నా సరే ఏ రిమార్కు రాదండి. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఏదైనా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే
కొరియర్ ఇస్తున్నారు కండి?
ఇస్తానండి, కొరియర్ ఇస్తాము. అయితే మినిమం రెండు పీసెస్ రెండు శారీస్ అనేది ఇదే దీంట్లో తీసుకోవాలని కాదండి, దేంట్లో అయినా సరే మినిమం రెండు తీసుకోవాలండి. సింగిల్ అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కవర్ ప్యాకింగ్కి వాటికి, కాబట్టి మినిమం రెండు శారీస్ తీసుకోవాలి ఏమైనా సరే. ఆ రెండు శారీస్ పైన ఎన్నైనా తీసుకోవచ్చు, రెండు శారీస్ మినిమం తీసుకోవాలి. కొరియర్ ఛార్జెస్ మీకు వీడియో కాల్ చేస్తే చూపిస్తారు. వెంటనే మనీ వేయాలండి. వెంటనే మనీ అయిపోవడం వల్ల మనం వేరంటే వేరే ఆర్డర్స్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సాయంత్రం వేస్తామండి, రేపు పొద్దున వేస్తామండి అంటే మనకి ఉంచలేమండి. ఎందుకంటే మనకి ఫ్లోటింగ్ వస్తారు కరెక్ట్గా, ఆ డిజైన్స్ లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు వెంటనే మనీ వేయగలిగితే, మీరు తీసుకున్న వెంటనే మేము బిల్లు పెడతాము. బిల్లు పెట్టిన వెంటనే మీరు మనీ వేయగలిగితేనే మేము కొరియర్ చేస్తాము.
ఓకే.
ఇదిగోండి అసలు ప్రింట్స్ చూడండి, అసలు అంత బాగుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
కలర్ చాలా బాగుందండి అసలు.
ఏ అయినా సరే మీకు ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు. మొత్తం కూడా డిజిటల్, ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా
ఓకే, ఏదైనా four fifty.
Four fifty rupees మాత్రమే. ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయండి.
అండి.
ఇది ప్యూర్ బెనారస్ కోటా అండి. ఇదంతా కూడా కోటా డిజైన్స్ వస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్ అండ్ డిజైన్స్. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
చాలా షేడెడ్ స్టైల్లో వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ లాగా వస్తుంది. ఇది మొత్తం కూడా రిచ్ పళ్ళు.
ఓకే,
ఇది మొత్తం కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, గోల్డ్ ప్రింట్ కాదు, వీవింగ్. తర్వాత దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వస్తుంది బ్లౌజ్,
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి బోర్డర్ వస్తుందండి.
హ్యాండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. టోటల్ రిచ్ పళ్ళు, అంటే కోటా స్టైల్లో వస్తుందండి. ఇదంతా కూడా కోటా కూడా కాదు, అది ఒక రకమైన కోటా స్టైల్లో వస్తుంది. డిజైన్స్ మొత్తం కూడా కంచి బోర్డర్స్, చక్కగా మీనా వరకు, మీనాకరీ డిజైన్స్ అంటారు కదా, అలాగా మీనా వరకు వస్తుంది. ఇదంతా కూడా టోటల్ చాలా చక్కగా ఉంటుందండి. శారీ అంతా కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. పెళ్ళిళ్ళకి వాటికి చక్కగా కట్టుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజు ఇవ్వండి, ఇవన్నీ కూడా ఇట్లా వస్తుంది. లోపల కట్టించే స్టార్టింగ్ కాడి నుంచి కూడా మీకు చక్కని డిజైన్స్ ఇవన్నీ, ఎక్కడ గ్యాప్ లేదు చూడండి. మీకు లక్ష బుటా కన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ ఐటమ్స్. ఇవన్నీ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేటు, ఇవన్నీ కూడా మీకు పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మనం కేవలం మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే, పదకొండు వందల రూపాయలు మాత్రమే.
లెవెన్ హండ్రెడ్. ఇక మిస్ప్రింట్లు ఏం లేవు, fresh saris.
చిన్న ఫ్రెష్ అండి, ఎటువంటి ఫాల్ట్ లేదు. పెట్టుబడికి వాటి కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు, ఎటువంటి రిమార్క్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. అయితే దీంట్లో కలర్ చార్ట్ ఏంటంటే మీకు షేడెడ్ ఇది వచ్చింది కదా, షేడెడ్ రావచ్చు, మరి వేరే రకంగా కూడా రావచ్చు. ఇది చూడండి రావచ్చు.
ఓన్లీ సింగిల్ కలర్ అయినా రావచ్చు.
ఇది సింగిల్ కలర్ వచ్చేసింది చూసారా.
ఓకే,
ఈ బార్డర్ అనేది ఇలాగ డిజైన్ అనేది ఇప్పుడు బాగా లేటెస్ట్ అండి, చాలా బాగుంటుంది మీకు డిజైన్స్.
అవును,
అయితే ప్లెయిన్ రావచ్చు, కొన్ని ఏంటంటే బ్లౌజులు బుటా కూడా వస్తుంది. ఇది
ఇది అసలు డిజైనే మారింది చక్కగా.
చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్స్, చాలా బాగుంటుంది. ఈ కలర్ చార్ట్ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఏదైనా సరే మీకు పదకొండు వందల రూపాయలు మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, వస్తేనే కలెక్షన్ తెలుస్తుందండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి.
ఇది ఇది గుచ్చుకోవటం అట్లా ఉండదమ్మా, మెత్తగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి శారీ, లైట్ వెయిట్గా ఉంటుంది.
మంచి కలెక్షన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. మరి డార్క్ షేడ్స్ అయితే కాదు, black,
ఇది చూడండి అసలు గ్రే కలరు కింద మీకు కలర్ బ్లాక్ వచ్చేసరికి అసలు బ్లాక్ కాదండి, డార్క్ నేవీ బ్లూ వస్తుంది.
dark navy blue. Okay
నా అంటే దరిదాపుగా బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు, ఓన్లీ నేవీ బ్లూ. చక్కగా పెట్టుబడికి వాటికి కూడా తీసుకుని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇవ్వండి షేడ్స్ అన్ని కూడా మీకు ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే, మొత్తం. నెక్స్ట్ అండి
ఇది డిజిటల్ ప్రింట్స్ ఏనండి, డోలాలో, ప్యూర్ డోలాలో అంబికా వాడిది, చాలా బాగుంటాయండి స్టైప్స్ ఇవన్నీ కూడా చూడండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇది ఓపెన్ చేస్తున్నాను. అయితే వీడు షార్ట్ పళ్ళునే ఇస్తాడు. ఇది యాక్చువల్గా ఇది వచ్చేసేపటికి పళ్ళు, ఇదిగోండి చిన్న షార్ట్ పళ్ళు, ఊరికే వైట్ గీతలాగా ఇస్తాడు, ఇలాగ గీతలాగా ఇచ్చేస్తాడు.
పళ్ళు. ఓకే,
ఇదే పళ్ళు అనమాట. ఇంక మిగతాదంతా కూడా ఇది కూడా చూసారండి, ఇది మిస్ ప్రింట్, ఇది లైట్ మిస్ ప్రింట్ వస్తుంది ఇది.
మిస్ ప్రింట్ వచ్చింది.
అలాగా లైట్ మిస్ ప్రింట్స్ ఇవన్నీ కూడా
ఓకే,
చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఇదిగోండి చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి, వంక పెట్టాల్సిన పని లేదు. దీని బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు ఇలాగ వస్తుంది. మీకు డిజైన్ బ్లౌజ్ డిజైన్స్ వచ్చేప్పటికి ఇలాగ వస్తుంది.
బ్లౌజ్
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి శారీ. మొత్తం పైన కింద కూడా జరీ బార్డర్స్ వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ. ఇప్పుడు మన స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ ఇది. యాక్చువల్గా రేటు అన్నీ కూడా థౌజండ్ ప్లస్ ఇవ్వండి. ఇవన్నీ కూడా పదకొండు వందలు పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, Six fifty rupees మాత్రమే.
six fifty.
దీని చార్ట్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది ఏంటంటే డోలా వచ్చిందండి. ఇది లెనిన్లోనే మీకు డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఇది చూడండి, క్రాస్ డిజైన్స్, చక్కగా జరీకి బార్డర్ కూడా చూసారా, పట్టు చీరకు బార్డర్ లాగా వస్తుంది పైన కింద కూడా.
అవును,
చాలా చక్కగా ఉంటుందండి. మీరు సమ్మర్లో కట్టుకున్న కూల్గా ఉండే ఐటమ్స్ ఇది లెనిన్. ఇది ఈ ఇదైనా సరే మీకు చూసారా క్రాస్ డిజైన్స్ ఇవన్నీ. మీకు సారీ ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. దీనికి అంటే ఈ ఆ కంపెనీలో ఏమేమి తయారవుతాయి అవన్నీ వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు చూసారా, ఇందాక ప్లెయిన్ వచ్చేసింది, ఇది కొద్దిగా స్టార్ పళ్ళు వచ్చింది.
పళ్ళు పాటు
ఇవన్నీ కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా చక్కగా తీసుకెళ్తారండి. చాలా బాగుంటుందండి శారీ. ఇదిగోండి ఇదంతా కూడా శారీనే. దీని డిజైన్ వచ్చేసేపటికి మీకు మీకు బ్లౌజ్ వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
ఏ శారీ అయినా సరే మీకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. చెక్కు చెదరదు, నెంబర్ వన్గా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. శారీస్ అన్నీ కూడా చాలా పెద్దవి ఉంటాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, వన్ బై వన్ చూపిస్తాను. అంతా కూడా మిక్స్ డిజైన్స్, మిక్స్ లాట్ వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
కొరియర్ కూడా ఉంది. ఈ కలర్ బాగుందండి.
ఇది అసలు డిజైన్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది ఇది డిజైన్.
అవును,
ఇదేమో కోటా మీద మీకు జరీ డిజైన్ లాగా వస్తుందండి. ఇది ప్లెయిన్ వచ్చేసింది.
వచ్చి ప్లేన్ వచ్చేసింది. ఓకే,
అంటే వాడు తయారయ్యే అంటే మీకు వెయ్యి రూపాయల కాడి నుంచి దాదాపు పద్దెనిమిది వందల రూపాయల వరకు అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ మిక్స్ అవన్నీ అలాగ వస్తాయి. అయితే కొన్నిటికి బ్లౌజులు ఉండొచ్చు, బ్లౌజులు లేకపోవచ్చు, చెప్పలేము. అంటే నైంటీ పర్సెంట్ బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి మాత్రం చెప్పలేమండి. బ్లౌజ్ ఉన్న అదే రేటు, బ్లౌజ్ రాకపోయినా అదే అదే రేట్ అండి, Same price.
సేమ్ ప్రైస్. అసలు ఈ కలర్ ఎక్సలెంట్, మల్టీ కలర్ అండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి అసలు ఎంత బాగుంటుంది డిజైన్, చాలా బాగుంటుంది. ఇదిగోండి వచ్చేటప్పుడు మెరూన్ కలర్ డిజైన్ చూడండి. అసలు క్వాలిటీలు కానీ డిజైన్స్ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది. కింద ఇది కూడా మీకు మొత్తం కూడా వీవింగేనండి, ఇది ప్రింట్ కాదు. ఈ కింద బార్డర్ కానీ ఇది కానీ వీవింగే. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది డిఫరెంట్ డిజైన్స్ అమ్మా, అసలు జనరల్ ఐటమ్స్ కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏ అయినా సరే మీకు సేమ్ కాస్ట్ పడుతుంది, మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, Six fifty rupees మాత్రమే.
Six fifty rupees. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అండి. నియర్ బై ఉంటే రండి, తప్పకుండా కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే సోమశేఖర వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సో that మీరు హ్యాపీగా చూసి షాపింగ్ చేసుకోవచ్చు.
ఇక మొత్తం వీటిలో డిజైన్స్ డిఫరెంట్గా, ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అన్ని క్యాట్లాగ్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
అవును,
చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ వస్తాయండి. చాలా బాగుంటుంది శారీస్. డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి అన్ని డిజైన్స్. చూడండి డిజైన్స్ అసలు
ఇది సూపర్ అండి.
డిజిటల్లోనే చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిజైన్స్
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ ఇంకా చాలా బాగుంది అసలు ఇది కలరు.
చాలా బాగుంటుంది డిజైన్స్. ఇట్లా వస్తాయండి. ఇది కలర్ చార్ట్
ఓకే, ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
Six fifty.